దారిన పోతున్న వ్యక్తితో నేను సరైన సంభాషణని చేయగలనా? అతనెవరో నాకు తెలియదు, ఆమె ఎవరో నాకు తెలియదు, నేను మాట్లాడగలనా? నాకంటూ వారితో పరిచయం ఉన్నప్పుడు, బంధం ఉన్నప్పుడే నేను ఫ్రీగా వారితో మాట్లాడగలుగుతాను. సో కమ్యూనికేషన్ ఉండాలి అంటే అక్కడ relationship అనేది అవసరం. ప్రార్థన అనేది తండ్రితో నువ్వు మాట్లాడడం, అదొక కమ్యూనికేషన్ లెక్క. అయితే నువ్వు సరిగా కమ్యూనికేట్ చేయాలి, సరిగా ఆయనతో మాట్లాడాలి అంటే ముందుగా నీకు దేవునితో ఒక సహవాసం అనేది ఉండాలి, ఒక relationship అనేది ఉండాలి, బంధం అనేది ఉండాలి. ఇది ఎప్పుడు వస్తుంది? ప్రతిదినము నువ్వు ప్రార్థించాలి, ప్రతిదినము నువ్వు వాక్యం చదవాలి. విశ్రాంతి దినమున ఆదివారం నాడు ఖచ్చితంగా సంఘానికి వెళ్ళాలి. సో ఇవన్నీ నువ్వు పాటించే కొద్దీ పాటించే కొద్దీ దేవునితో నీ యొక్క బంధం పెరుగుతూ ఉన్నప్పుడు నీ కమ్యూనికేషన్ కూడా చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. మంచిగా ప్రార్థన చేయగలుగుతారు. అయితే ప్రార్థన చేసే కొన్ని విధానాల్ని, కొన్ని స్టెప్స్ని నేను మీకు ఈ దినాన